భాగంగా కొన్ని ఇవ్వడం జరిగింది, ఇంకా కొన్ని ఇవ్వాల్సింది. అన్ని కూడా ఇవ్వడానికి కుటుంబ సమగ్ర సర్వే ప్రకారంగా సర్వే చేసిన తర్వాత అన్ని కూడా పథకాలు మనకు వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. సమగ్ర కుటుంబ సర్వే ఎప్పుడైతే పూర్తి అవుతుందో ఆ పూర్తయిన తర్వాత ఎమ్మడే ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు అనే దానిపైన మరి తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో, బడుగు బలైన వారు వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది గమనించాలి. పింఛన్లు వస్తలేమని చెప్పి, రైతు బంధు వస్తలేమని చెప్పి, ఇల్లు వస్తలేమని చెప్పి, రేషన్ కార్డు వస్తలేమని చెప్పి ఇవన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కరికి. మరి ఎప్పుడైతే మనం దరఖాస్తు పెట్టుకున్నామో ఆ దరఖాస్తు ప్రకారంగా ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. కొన్ని ఇచ్చింది. ఈ యొక్క సర్వే అయిపోయిన తర్వాత మనం అనుకున్న ఏదైతుందో అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. కాబట్టి ఆ దాని వైపు పయనిస్తా ఉంది ప్రభుత్వం. కాబట్టి మీ ముందు మా కళాకారులు కొన్ని పాటల ద్వారా తెలియజేస్తారు కాబట్టి దాన్ని నిర్వహిస్తుందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిందే పిల్ల, రాజ్యం వచ్చిందే, ఆరు గ్యారంటీలు మనకు అమలు చేస్తుందే పిల్ల, అమలు చేస్తుందే. ఇందిరమ్మ రాజ్యం వచ్చిందే పిల్ల, రాజ్యం వచ్చిందే, ఆరు గ్యారంటీలు మనకు అమలు చేస్తుందే పిల్ల, అమలు చేస్తుందే. అరే తెలంగాణ ఇందిరమ్మ, తెలంగాణ ఇందిరమ్మ, తెలంగాణ ఇందిరమ్మ, తెలంగాణ ఇందిరమ్మ, తెలంగాణ ఇందిరమ్మ రాజ్యం వచ్చిందే పిల్ల, రాజ్యం వచ్చిందే, ఆరు గ్యారంటీలు మనకు అమలు చేస్తుంది పిల్ల, అమలు చేస్తుంది.
తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిందే, పిల్ల రాజ్యం వచ్చిందే, ఆరు గ్యారంటీలు మనకు అమలు చేస్తుంది, పిల్ల అమలు చేస్తుంది.
ఓ మామా, ఆరు గ్యారెంటీలు అంటున్నావు, మరి మా రాష్ట్రంలో ఆరు గ్యారెంటీలు వచ్చినాయి, బానే ఉంది.
ఓయ్ ఆ
మరి అవి ఏంటియో మరి మరి మన ఇందిరమ్మ రాజ్యం వస్తే మన ఇల్లు కడుసుద్దాం, మన బాధ తీరుద్దాం మామ. మరి ఆరు గ్యారెంటీలు అన్నా జర చెప్పరాదు.
ఆ
ఓ మామా, ఆరు గ్యారెంటీలు అంటే ఏంది బావయ్యో, జర చెప్పరాదయ్యో.
ఆ ఓయ్
ఇందిరమ్మ రాజ్యం వస్తే ఇల్లు కడుసుద్దా, మన బాధ తీరుద్దా.
ఆరు గ్యారంటీలు అంటే ఏంది బాబయ్యో రాజపరాలయ్యా, ఇందిరమ్మ ఇల్లు అంటే ఇల్లు కడుతుందా, మన బాధ తీరుద్దా.
ఆరు గ్యారెంటీలు అంటే ఏంది బావయ్యో, జర చెప్పరాదయ్యో.
అరే
ఇందిరమ్మ రాజ్యం వస్తే ఇల్లు కడుసుద్దా, మన బాధ తీరుద్దా.
ఆరు గ్యారంటీలు అంటే ఏంది బాబయ్యో రాజపరాలయ్యా, ఇందిరమ్మ రాజు ఇల్లు కడుతుందా, మన బాధ తీరుద్దా. ఓ పిల్ల, ఇందిరమ్మ రాజ్యం పరిపాలన భాగంగానే మరి అన్ని ఆరు గ్యారంటీలు ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో ఇస్తున్నదో అన్న కొన్ని అమలైనాయి, ఇంకా కొన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది పిల్ల.
ఆ,
ఆరు గ్యారంటీలు అంటే మరి గూడు లేవు పిల్ల, గూడు లేని పేదలకు గూడు ఇస్తుందే పిల్ల, గూడు ఇస్తారే.
ఆ.
ఇందిరమ్మ ఇళ్ళ కోసం లక్షలు ఇస్తారే, ఐదు లక్షలు ఇస్తారే, గూడు ఇస్తారే పిల్ల.
గూడు లేని పేదలకు, గూడు లేని, గూడు లేని, గూడు లేని పేదలకు గూడు ఇస్తాదే పిల్ల, గూడు ఇస్తాదే. ఇందిరమ్మ ఇళ్ళ కోసం లక్షలు ఇస్తాదే, ఐదు లక్షలు ఇస్తాదే. గూడు ఇస్తాదే పిల్ల, గూడు ఇస్తాదే. ఇల్లు లేని పేదలకు.
ఓ మామా, ఆ.
ఓ పిల్ల, ఓ పిల్ల, ప్రభుత్వం ఈ కుటుంబ సర్వే అయిన తర్వాత ఖచ్చితంగా ఎవరికైతే ఇల్లు లేదో ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తుంది, జాగలు ఉన్న వారికి జాగలు ఉన్న వారికి ఇల్లు కట్టిస్తుంది, జాగ లేని వారికి జాగ ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది పిల్ల.
చెప్పనీకనే వస్తారు కానీ
అబ్బబ్బబ్బబ్బ, మంచి మాట చెప్పినావు మామ, మంచి మాట చెప్పినావు.
ఖచ్చితంగా సర్వే చేస్తుంది దానికోసం ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వద్దని.
కాదు అన్న, పోయినసారి మరి గత ప్రభుత్వము డబల్ బెడ్రూమ్ ఇస్తాను ఇయ్యపా, మళ్ళీ ఇస్తారా?
అవును,
పక్క జాబ్ ఉంటే ఇస్తారా? ఐదు లక్షలు ఇస్తారా?
ఇది ఖచ్చితంగా ఇస్తారు.
ఇల్లు లేని ఇల్లే గతి లేదు.
ఎవరికైతే ఇల్లు జాగ ఉందో ఇల్లు జాగ ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తారు. జాగ లేని వాళ్ళకు జాగ ఇచ్చి ఇల్లు కట్టిస్తారు.
ఏనాయా మేము చచ్చినాడా మా బొందలు వేసుకుపోయినాడు.
ఇది మాత్రం పక్కా.
ఓకే.
ఓ పిల్ల,
మరి మామా ఇదే ఇస్తుందా ఇంకేమైనా ఇస్తుందా? ఓ మామా, ఇంకేమి ఇస్తుందో జర చెప్పరాదయ్యా, జర చెప్పరాదయ్యా. ఎద్దులకు ఇల్లు బీకి పందిరయ్యకురా నా బావ యాదయ్యా.
ఇంకా ఏమి ఇస్తారో మరి చెప్పు బాబయ్యో, జరా చెప్పు బాబయ్యో, చేతులకు ఇల్లు మీకు పందిరయ్యో.
ఇంకేమి ఇస్తుందో జర చెప్పరాదయ్యా, జర చెప్పరాదయ్యా. ఎద్దులకు ఇల్లు బీకి పందిరయ్యకురా నా బావ యాదయ్యా.
ఓ పిల్ల, ఇంకేమిస్తా అంటే కట్టుకున్న ఇల్లు ఎప్పుడైతే మనకు గవర్నమెంట్ ఇస్తుందో ఇల్లుకు, ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉందో వారికి అందరూ కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికన్నా కూడా కట్టుకున్న ఇంటికి కనెక్షన్ ఇస్తుంది, కరెంటు ఇస్తుంది, రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తుంది, పిల్ల ఫీజు ఉండాలి.
ఆ. ఆహా. ఆహా.
కట్టుకున్న ఇంటికి కరెంట్ ఇస్తుంది, పిల్ల కరెంట్ ఇస్తుంది,
అరే కట్టుకున్న ఇంటికేమో కట్టుకున్న ఇంటికేమో కట్టుకున్న ఆ కట్టుకున్న ఇంటికి కనెక్షన్ ఇస్తుంది, పిల్ల కరెంట్ ఇస్తుంది, రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తుంది, పిల్ల ఫీజు ఉండాలి. కట్టుకున్న ఇంటికి కనెక్షన్ ఇస్తుంది, పిల్ల కరెంట్ ఇస్తుంది, రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తాలే, పిల్ల ఫీజు ఉండాలి.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఎంత మంచి మాట చెప్పినా మామ రేవంత్ అన్న పాలనలో.
ఆ
మరి అందరికీ మంచిగా ఇస్తుందా అని మన రైతులకు ఏమైనా ఇస్తుందా అని. ఓ మామ, రైతులకు ఏమి ఇస్తుందో చెప్పరా?
ఆ ఆ చెప్పు బావయ్యో, చెప్పు బావయ్యో, చేతులకు ఎర్ర
రైతులకు రైతులకు ఏమి ఇస్తుంది చెప్పరాదయ్యా, జర చెప్ప యాదయ్యా. ఎద్దులకు ఎర్ర గుర్రం ఎత్తులోకయ్యా, ఒక్క బొర్ర వరకయ్యా.
ఓ పిల్ల, నువ్వు రైతులను రైతులకు ఏమి ఇస్తావు చెప్తున్నావా?
ఓయ్. అవును మావా.
ఓ పిల్ల, దేశానికి ఎన్నుముక్క రైతులు.
ఆహా.
రైతులైతే ఈ ప్రపంచం లేవు, మనం లేవు, ఎవరం లేవు.
ఆ.
కాబట్టి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సమగ్ర కుటుంబ సమగ్ర సర్వే అయిపోయిన తర్వాత రైతు బంధు, అప్పుడు రైతు బంధు చేశారు.
ఆ. అవును.
ఇప్పుడు రైతు భరోసా పథకం ద్వారా ఎవరైతే పది ఎకరాలు